భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
దేవునికి మహిమ కలుగునుగాక. విజయనగరం నుండి కె ఇశ్రాయేలు అను నేను ప్రార్థన చేస్తున్నాను. నాతో పాటు మీరు ఏకీభవించి ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామమునకు వందనములు, స్తోత్రములు తండ్రి. మా దేశంలో ఉన్న ఒరిస్సా రాష్ట్రంలో మయూర్భంజ్ జిల్లా కొరకు ఈ దినం ప్రార్థన చేస్తున్నాం ప్రభు. 31 మండలాల్లో ఉన్నటువంటి 3970 గ్రామాల ప్రజల కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారిని దీవించుము ప్రభువా. ఆ ప్రజలందరూ యేసుక్రీస్తే నిజమైన దేవుడని, రక్షకుడని, వారి పాపశాపమును విడిపించగలడని వారు తెలుసుకున్నట్లు సహాయం చేయండి. అక్కడున్న రాజకీయ పరిస్థితుల కొరకు, రాజకీయ నేతల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారికి మీ రక్షణ భాగ్యం దయచేయండి ప్రభువా. వారు నిన్ను నమ్ముకున్నట్లు, నిన్ను తెలుసుకొని న్యాయముగా పరిపాలన చేయడానికి సహాయం చేయండి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా యథార్థముగా పనిచేయడానికి ప్రభువా, ప్రజలకు సేవ చేయడానికి వారికి మంచి మనసు అనుగ్రహించండి ప్రభువా. తండ్రి, మీకు వందనములు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో నాతో పాటు ప్రార్థిస్తున్న మా ప్రియులందరితో నాయన ఈ ప్రార్థన మనవులు మీరు వినమని ప్రభువా, మా ప్రియులందరినీ ఆశీర్వదించమని సమస్త మహిమ ఘనత మీకే చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.